అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు జేపీ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం వచ్చేసి ములుగు జిల్లా వెంకటాపురం మండలం గొల్లగూడని గ్రామానికి చెందిన చిటికాల మల్లయ్య గారు అనే చేను, రైతు చేనులో మనం ఉన్నామండి. ఆ రైతు ఒక కొత్త మందు స్ప్రే చేయడం జరిగింది. ఎస్ఎల్డి ఆర్గానిక్ సంబంధించిన మందు, ఎస్ఎల్డి న్యాచురల్ ప్రొడక్ట్ అని. అది దేనికి పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది, ఎట్లా పనిచేసింది అనేది మనం ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, ఈ రుద్ర త్రీ జీ అనే మందు మీరు ఎక్కడ తీసుకున్నారండి?
శ్రీ లక్ష్మీ దుర్గా ఫెర్టిలైజర్స్.
ఒకసారి చూపిస్తారు అవి. అవి దేనికి దేనికి పనిచేస్తాయని ఇచ్చారండి మీకు?
ఇవి కొట్టక ముందు ముడత పురుగు బాగుండే. ఇవి కొట్టినాక ఇప్పటికి వారం అవుతుంది, పురుగు పోయింది, ముడత పోయింది, చిట్టాకుతోటి ఇట్లుంది.
చూసుకోవచ్చండి, చిట్టాకు తోటి కూడా మొత్తం కూడా కాయలు కూడా మొత్తం లాస్ట్ వరకు కూడా పిందెలు కావడం జరిగింది. ఫ్లవర్ కూడా ఏం రాలట్లేదు, చూసుకోవచ్చండి. ఇది ఎన్ని రోజుల క్రాప్ అండి?
Forty five days.
Forty five days. ఎక్కడ దీన్ని ఎవరు సజెషన్ చేశారు మీకు?
ఉప్పేడు గొల్లగూడెంలో
ఇవి ఇట్లా కొట్టమని ఎవరైనా చెప్పారా? మీరు తెలుసుకొని మీరు స్ప్రే చేశారా? మీకు డెమో గిట్లు ఇచ్చారా?
ఏ డెమో ఇట్లా ఏమి ఇయ్యలేదు మాకు, మేమే తీసుకొచ్చి కొట్టాం. ఉప్పేడు గొల్లగూడెంలో శ్రీ లక్ష్మీ దుర్గా ఫెర్టిలైజర్ షాప్లో తీసుకొచ్చాం, జనపదరావు దగ్గర తీసుకొచ్చి కొట్టాం. వారం రోజులు అవుతుంది, ఇట్లుంది రిజల్ట్. నాకైతే పురుగు పోయింది, పురుగు పోయింది, ముడత పోయింది,
చూసుకోవచ్చండి, మొత్తం పురుగు కూడా పోయింది, మొత్తం చేను కూడా మొత్తం చూసుకోవచ్చు. ముడత లేదు, పురుగు లేదు, దోమ లేదు, మొత్తం చిట్టి బ్రాంచెస్కి వచ్చింది, చిన్న చిన్న బ్రాంచెస్ రావడం జరిగింది.
చేను కూడా గెనెలు మంచిగా ఉన్నాయి, దగ్గర ఉన్నాయి.
ముడత అయితే కంప్లీట్గా నీట్గా అయింది. దోమ కూడా ఎక్కడ చూసినా కానీ లేదు, పురుగు కూడా ఎక్కడ కూడా లేదు, మొత్తం కంట్రోల్ అయింది. మనం కొట్టక ముందు చూసుకున్నట్టయితే ఒకసారి ఆ చెట్టును చూసుకున్నట్టయితే కొట్టక ముందు మొత్తం కూడా చీడబట్టి మొత్తం పురుగు తిన్నదండి.
ఇది మొత్తం చీడ పట్టిపోయి పురుగు తిన్నది. కొట్టినాక గ్రోత్ ఇట్లా వచ్చింది, బాగుంది.
పురుగు అయితే కంట్రోల్ అయిందిగా, పురుగుకు ప్లస్ ముడతకు.
ఆ పురుగు కంట్రోల్ అయింది. ఆ పురుగుకి ముడతకి
పురుగుకి ముడతకి ఇది ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఫ్లవర్ మంచిగా బలంగా దృఢంగా రావడం కోసం ఇది ఇవ్వడం జరిగిందండి.
ఫ్లవర్ కూడా డ్రాప్ అవ్వట్లే,
ఇది ఏ చెట్టు దగ్గర చూసుకున్నా కానీ మ్యాక్సిమం ఒకటి రెండు ఫ్లవర్స్ అనేవి డ్రాప్ అవుతున్నాయి కానీ అంత ఇప్పుడున్న మబ్బుకు అంత విపరీతంగానైతే
ఊపినా కానీ రాలేదు. ఒకటి రెండు
మబ్బు తాగిందంటే గేటే మరి.
రావట్లేదు. ఉన్న దాంట్లో బెటర్గా ఉందండి ఇప్పుడు మనం చూసిన ఫీల్డ్లలో. ఇది రుద్ర త్రీ జీ అనేది ఎన్ని రోజుల కాంటి స్ప్రే చేసుకోవచ్చు అండి?
ఇదా ఫార్టీ ఫైవ్ డేస్ కాంచి పైకి ఇంకా సిక్స్టీ డేస్ కాపు మీద ఉన్నప్పుడైతే ఇంకా బాగా పనిచేస్తుంది.
ఈ క్రాప్ మీద ఉన్నప్పుడు కొట్టుకోవచ్చటండి.
మొత్తం పూత మొత్తం పిందే అవుతుంది.
దీని కా కాస్ట్ వచ్చేసి ఎట్లా పడుతుందండి ఇది?
పన్నెండు వందల యాభై తీసుకున్నా.
ఒకసారి ఇటువంటి ఇది రుద్ర త్రీ జీ అనేది ఇది ఒక్కొక్కటి హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ అండి ఇవి. రుద్ర త్రీ జీ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఎకరానికి ఒకటే ఆ మూడు కలిపి కొట్టాలా
ఎకరానికి ఈ మూడు బుడ్లు కలిపి కొట్టాలండి. ఈ మూడు కలిపి పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుందట ఇది ప్రైజ్ వచ్చేసి.
ప్రైజ్ మూడు కలిపి.
ఒక అదే వేరే రైతు మాటల్లో కూడా ఇది ఎట్లా ఉంది, వారం రోజుల క్రితం ఈ రైతు పక్కా చేయని రైతుని కూడా మనం అడిగి తెలుసుకుందాం. ఇంతకుముందు సార్ ఎట్లుండే ఇది ప్లాంట్ అనేది ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది, ఎట్లా చేంజ్ అయింది
అయితే ఇంత ముందు వచ్చేసి దీంట్లో పురుగు అనేది విపరీతంగా కనపడ్డది మాకు. ఈ మందు స్ప్రే చేశాక నేను అడిగాను, ఏ మందు స్ప్రే చేసినావు రా అని.
ముడత ఒకటి ఉండే.
కాకపోతే అన్న ఇది కొట్టినా అని చెప్పిండు.
చూడొచ్చండి, ఇది కొట్టక ముందు ఇట్లాంటి మిర్చి కాయ కూడా రావడం జరిగింది. పురుగు తిన్నదండి ఇంతకుముందు ఇది. ఇట్లాంటిదంతా కూడా మొత్తం కంట్రోల్ కావడం జరిగింది. నాకైతే బాగానే నచ్చిందండి. ఇంకా మరి ఇంకా రైతుల మాటలు, రైతులకు ఇచ్చే సజెషన్స్ ఏంటండి మీరు?
ఈ మందు వాడుకుంటే మంచిది, పురుగు పోతుంది, ఈ ముడత పోతుంది, తోట చూడడానికి బాగుంటుంది.
ఇప్పుడు ఇది ఇట్లా పైన స్ప్రే చేశారుగా, కింద ఏమన్నా మన ఫెర్టిలైజర్కి సంబంధించింది ఏమన్నా ఇచ్చుకోవచ్చా, ఎట్లా ఏంది కథ మీరు మాట, దానికి దీనికి ఏమన్నా?
ఇచ్చుకోవచ్చు, ఏం కాదు. ఇది బయో అయితే కాదు, న్యాచురల్ ఆర్గానిక్ ప్రొడక్ట్, బయో అయితే కాదు, ఇచ్చుకోవచ్చు.
చూసుకోవచ్చు అండి. చూడు చూసుకోవచ్చు, చేను కూడా బ్లాక్గా రావడం జరిగింది. చేను మొత్తం కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఎక్కడ చూసినా కానీ మొత్తం చిట్టి బ్రాంచెస్ రావడం జరిగింది. ఏ చెట్టును కదిపినా కానీ మొత్తం చివరి కంట కూడా మొత్తం పింద రావడం జరిగింది. మనకు ఆల్మోస్ట్ రాలిపోయే పూత అనేది పచ్చగొచ్చి మన పీలగా రావడం జరుగుతుంది. ఇది దృఢంగా ఉంది, మొక్క కూడా ఆరోగ్యంగా ఉన్నది, పంట కూడా యాక్టివ్గా ఉన్నది. అసలు ఏ చెట్టును చూసినా కానీ ముడత లేకుండా నీట్గా మంచి షైనింగ్ తోటి ఉన్నదండి. ఈ పక్క రైతు అసలు ఏమంటాడో ఒకసారి పక్క రైతు మాటలు కూడా తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు చెప్పండి.
అయితే ఇంత ముందు వీళ్ళ చేను అంత బాగా అయితే లేకుండా ఉండే, ఒక ఆరు రోజుల నుండి ఎనిమిది రోజుల మధ్యలో మొత్తం పురుగు పట్టి ఉండే, ముడత కూడా విపరీతంగానే కనిపించింది మాకైతే. అయితే ఏమో అది కొట్టి ఇది కొట్టి అని మేము వేరే వేరే మందులు అయితే చెప్పినాం. వాళ్ళు ఏం లేకుండా ఎస్ఎల్డి కంపెనీ వారిది రుద్ర త్రీ జీ మందు స్ప్రే చేయడం జరిగింది. వాళ్ళు పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి తెచ్చారంట. తెచ్చి స్ప్రే చేయడంతో చిట్టాకుతోటి మంచి మంచి దగ్గర కనుపులతో పురుగు అనేది కంట్రోల్ అయ్యి ఫ్లవరింగ్ కూడా, ఫ్లవరింగ్ స్పెషల్ కూడా ఇది బాగానే పనిచేసింది. కింద బలం కూడా ఎక్కించిన దీనికి ఎటువంటి ఎఫెక్ట్ అనేది లేదు. ముడత లాంటి పై ముడత వెనక ముడత లాంటి ఏ ముడత కూడా రాకుండా తెల్లదోమ పచ్చదోమ అన్ని దోమలు అనేది కంట్రోల్ చేయడం జరిగింది. ఈ మందు అనేది బాగా యూజ్ అయింది. రైతు ఇప్పుడు కొంచెం బెటర్ఫుల్గా నలభై ఐదు రోజుల తోట అనడానికి ఇప్పుడు బాగుంది.
సార్ ఇది సీడు ఏం వే ఇది ఏం వెరైటీ సార్ ఇది?
Five four one
Three four one crossing
ఈ మన three four one crossing అంటే ఇప్పుడు ఈ మందు అనేసి వచ్చేసి ఇప్పుడు ఓన్లీ త్రీ ఫోర్ వన్కే అని అట్లా ఇట్లా ఏం లేదు కదండి.
three four one cross
అలాంటిది ఏం లేదు.
ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాల తేజాలు, కొన్ని కొన్ని ఏరియాల వన్ రాడ్కి సంబంధించిన సీడ్స్ పెడతా ఉంటారు కదా.
దేనికైనా కొట్టుకోవచ్చు,
ఇప్పుడు దానికి వేరే దీనికి వేరే అని ఏం లేదు కదా.
ఇది ఇది క్రాప్ మోడల్గా
ఇప్పుడు ఎందుకంటే ఎనీవే మీరు రైతు కాబట్టి మీరు రైతులకు మీరు చెప్పగలుగుతారు, మీరు వాడినారు కాబట్టి దానికి క్లియర్ కట్లో మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు రైతుకు.
దేనికైనా కొట్టుకోవచ్చు, ఏ విత్తనానికైనా ఏ పంటకైనా కొట్టుకోవచ్చు.
ఏ ఏ పంట ఏ చిల్లీలో మాత్రం ఎస్పెషల్గా చిల్లీకి అయితే మాత్రం ప్రతి వెరైటీకి కూడా స్ప్రే చేసుకోవచ్చండి.
చిల్లీలో
బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
రైతు
చిల్లీకైతే ఈ- ఈ సీడ్ ఆ సీడ్ అన్న ఎలాంటిది ఏం లేదు. త్రీ ఫోర్ వన్ సన్నాలు కానీ లేకుంటే వన్ రాట్ లావు లాంటివి కానీ ఇప్పుడు కొత్తగా మనోళ్ళు పాపిడికాయ వేస్తారు, ఆ విత్తనాలకు కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు. రైతు కూడా మనం పాపేడి కాని కూడా అటు పెట్టడం జరిగింది.
ప్రతి విత్తనానికి స్ప్రే చేసుకోవచ్చు.
దానికి కూడా ఒక రెండు ట్యాంకులు స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన కాడికెళ్ళి ఒక రేంజ్లో ఉంది, స్ప్రే చేయండి ఒక రకంగా ఉందండి. దానికి స్ప్రే చేయండి ముడత పట్టుకొని అది మంచిగా ఎదగల ఎదుగుదల కూడా లేదు, మామూలుగా దోమ కూడా ఉంది. స్ప్రే చేసిన కాడికి మంచిగా ఉంది, నీట్గా ఉంది. త్రీ ఫోర్ వన్ అయితే ఎలా ఉందో అది కూడా సేమ్ అట్నే రిజల్ట్ రావడం జరిగింది. ఇంకా రైతులకు మీరు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా సార్ ఈ మందు గురించి ఇంకేమన్నా?
మందు అయితే నేను మళ్ళీ రౌండ్ స్ప్రే చేస్తా.
మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు?
సిక్స్టీ డేస్.
ఎన్ని ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు?
నేను నాలుగు ఎకరాలు పెట్టా. ఫస్ట్ ఎకరానికి కొట్టా, మిగిలిన దానికి కూడా కొడతా.
ఫస్ట్ ఎకరానికి మీరు ఫస్ట్ చూసుకున్నారు అసలు రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది ఫస్ట్ చూసుకున్నారండి.
ఆ, అదే.
చూడొచ్చు, ఇక్కడ రైతు నాలుగు ఎకరాల తోట పెట్టడం జరిగింది. ఒక్క ఎకరానికి రిజల్ట్ చూసుకున్నాక మిగిలిన మూడు ఎకరాలకు స్ప్రే చేద్దామని ఆ రైతు అనుకుంటాడు. ఇప్పుడు క్లియర్ కట్లో అయినా చెప్పాల్సింది ఏంటంటే మూడు ఎకరాలు మిగిలిన తోటకు కూడా నేను ఇంకా స్ప్రే చేస్తే ఇదే మందు అనే నిర్ణయానికి వచ్చాడు. మనం అదే విధంగా పన్నెండు వందల యాభై రూపాయలులో ఇంత మంచి మందు అంటే మనం కొట్టొచ్చండి, బాగానే ఉంది. రైతు వారీగా స్ప్రే చేసుకోవచ్చు. ఏ చెట్టు చూసినా కానీ మనకు పర్టికులర్గా చిట్టి మంచిగా చిట్టి గిన్నెలకు రావడం జరిగింది.
అది చెట్
ఎక్కడ చూసినా కానీ ఏ చెట్టు చూసినా కానీ ఒకే రకంగా ముడత లేకుండా షైనింగ్, ఎస్పెషల్లీ షైనింగ్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. ఎర్రనల్లి దోమకు కూడా ఇది పూతల పురుకు కూడా మంచిగా పనిచేస్తుందండి.
చూడండి.
ఇంతకు ముందు కొట్టక ముందు ఈ ఇట్లాంటి పురుగు తిన్న కాయ అండి, ఇట్లా పురుగు తిని ఈ డ్యామేజ్ చేసిన కాయలు ఇవి చూసుకోవచ్చు. ఇది కొట్టినాక పురుగు కంట్రోల్ అయింది. ఆకులు కూడా చీడబట్టిన ఆకులు కూడా మొత్తం కొత్తగా వచ్చిన ఆకు వచ్చిందంటే పోదులే కానీ కొత్తగా వచ్చిన ఆకు మాత్రం మంచిగా నీట్గా రావడం జరిగింది.
బాగుంది. నీకు అప్పుడు అంతకుముందు ఎట్లా చేస్తుంది, మంచిగా లేత చేస్తుంది.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.